హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం టైగర్ రిజర్వ్స్ అనే టాపిక్ గురించి చూద్దాం. ఆ, ఇది థర్టీన్త్ టాపిక్. మనకి ప్రీవియస్ వీడియోలో ట్వెల్వ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఆ ట్వెల్వ్ టాపిక్స్ కానీ మీరు చూసుకుంటే ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్ అనేది చూసుకున్నాం. సో ఇండియా మ్యాప్ బేసిక్స్ తర్వాత world map basics, world map basics తర్వాత states and capitals, fourth one వచ్చేసరికి తీరరేఖ కోస్టల్ ఏరియా, ఫిఫ్త్ వన్ వచ్చేసరికి నేబరింగ్ కంట్రీస్ భారత పొరుగు దేశాలు, sixth one land locked areas, seventh one వచ్చేసరికి సరిహద్దు రాష్ట్రాలు మరియు ఎక్స్ట్రీమ్ పాయింట్స్, తర్వాత ఎయిత్ వన్ వచ్చేసరికి reorganisation of states, ninth one languages, tenth one విస్తీర్ణ పరంగా జనాభా పరంగా లెవెన్త్ వన్, ట్వెల్త్ వచ్చేసరికి బయోస్పియర్ రిజర్వ్స్ అనే టాపిక్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియోలో మనం టైగర్ రిజర్వ్స్ అనేది కంటిన్యూ చేద్దాం. సో అయితే ప్రీవియస్ వీడియోలో టూ క్వశ్చన్స్ అడిగాను కదా, which of the following is not a biosphere reserve of India. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఏ. సో మనకి డచ్చిగమ్ అనేది బయోస్పియర్ రిజర్వ్ కాదు, అగస్త్యమలై అనేది బయోస్పియర్ రిజర్వ్ కేరళ తమిళనాడులో ఉంటుంది, అచనక్మర్ అమర్కంటక్ అనేది కూడా బయోస్పియర్ రిజర్వ్, ఇది బోత్ మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఉంటుంది. నౌకరిక్ అనేది మేఘాలయలో ఉండే ఒక బయోస్పియర్ రిజర్వ్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఏ. సో దాని తర్వాత మనకి which is the latest biosphere reserve of India to have been included in UNESCO list of world network of biosphere reserves. So year two thousand ఎయిటీన్లో మనకి ఏ బయోస్పియర్ రిజర్వ్ని డబ్ల్యూఎన్బిఆర్ లిస్ట్లో చేర్చారు అంటే మనకి సో ఇక్కడ చూడండి టూ థౌజండ్ ఎయిటీన్లో మనకి కాంచనగంగా బయోస్పియర్ రిజర్వ్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ డి. సో కాంచనగంగా ఇక్కడ నేషనల్ పార్క్ కాదు, బయోస్పియర్ రిజర్వ్ అని పెట్టుకోండి. సో కాంచనగంగా బయోస్పియర్ రిజర్వ్ అనేది మనకి టూ థౌజండ్ ఎయిటీన్లో world network of biosphere reserve జాబితాలో చేర్చారు. సో అయితే మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి టైగర్ రిజర్వ్స్ అనే టాపిక్ చూద్దాం. సో టైగర్ రిజర్వ్స్లో మనకి భారతదేశంలో టోటల్గా ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి, అందులో లార్జెస్ట్ ఏంటి, స్మాలెస్ట్ ఏంటి, ఫస్ట్ టైగర్ రిజర్వ్ ఏంటి, రీసెంట్గా ఏ ఏ టైగర్ రిజర్వ్స్ని గుర్తించారు, సో ఇవన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి భారతదేశ జాతీయ జంతువు. సో నేషనల్ యానిమల్ ఏంటంటే మనకి టైగర్. సో భారతదేశ జాతీయ జంతువు మనకి నేషనల్ యానిమల్ వచ్చేసరికి టైగర్ అనమాట. సో పెద్ద పులి శాస్త్రీయనామం వచ్చేసరికి పాంతేరా టైగ్రస్. సో పెద్ద పులి శాస్త్రీయనామం పాంతేరా టైగ్రస్. పెద్ద పులిని ఎప్పుడు మనకి జాతీయ జంతువుగా ప్రకటించారు అంటే రాయల్ బెంగాల్ టైగర్ని సో నైన్టీన్ సెవెంటీ టూలో. So before nineteen seventy two వరకు మన నేషనల్ యానిమల్ వచ్చేసరికి లైన్గా ఉండేది, సింహంగా ఉండేది. సో ఎప్పుడైతే మనకి నైన్టీన్ సెవెంటీ టూ వన్యప్రాణి సంరక్షణ చట్టం వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ చేసిన తర్వాత సో మన జాతీయ జంతువుని పులిగా రాయల్ బెంగాల్ టైగర్గా మార్చారు. ప్రపంచ పులుల దినోత్సవం వరల్డ్ టైగర్స్ డే ఎప్పుడంటే మనకి జూలై ట్వంటీ నైన్ మనకి world tigers day. So nineteen సెవెంటీలో International Union for Conservation of Nature so I U C N మనకి పులిని అంతరించిపోతున్న జాతిగా ప్రకటించింది. సో అప్పట్లో ఉన్న ప్రధానమంత్రి ఎవరంటే మనకి ఇందిరాగాంధీ. సో ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ టూలో వన్యప్రాణుల సంరక్షణ చట్టాన్ని చేశారు. So wild life protection act ఎప్పుడు చేశారంటే మనకి నైన్టీన్ సెవెంటీ టూలో. అసలు ఫస్ట్ పర్యావరణానికి సంబంధించిన సదస్సు కూడా మనకి నైన్టీన్ సెవెంటీ టూలో జరిగింది, జూన్ ఫిఫ్త్న. జూన్ ఫిఫ్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు. So first global environment summit ఎక్కడ జరిగిందంటే మనకి స్టాక్ హోమ్లో జరిగింది. సో దాన్నే మనం United Nation Conference of the Human Environment అని కూడా పిలుస్తారు.
అయితే అక్కడ జరిగినటువంటి ఏదైతే ఫస్ట్ గ్లోబల్ ఎన్విరాన్మెంట్ సమ్మిట్ ఉందో, సో దాని ఇంపాక్ట్ కారణంగా మన భారతదేశంలో కూడా నైన్టీన్ సెవెంటీ టూలో ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనే చట్టాన్ని చేసి నైన్టీన్ సెవెంటీ త్రీ ఏప్రిల్ ఫస్ట్న అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పులుల్ని సంరక్షించడం కోసం ఉత్తరాఖండ్లో జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించారు. ఈ ప్రాజెక్ట్ టైగర్ పథకంలో భాగంగా భారతదేశంలో అప్పుడు నైన్టీన్ సెవెంటీ త్రీలో తొమ్మిది టైగర్ రిజర్వ్స్ని భారతదేశంలో ఏర్పాటు చేశారు. ఓకేనా, నైన్ Tiger Reserves. అయితే ప్రజెంట్ భారతదేశంలో టోటల్గా ఫిఫ్టీ ఎయిట్ Tiger Reserves అనేవి ఉన్నాయి. యాభై ఎనిమిది పులుల సంరక్షణ కేంద్రాలు భారతదేశంలో ఉన్నాయి. సో భారతదేశంలో ఎక్కువ పులుల సంరక్షణ కేంద్రాలు ఎక్కడ ఉంటాయి అంటే మనకి మధ్యప్రదేశ్లోని, టోటల్గా మధ్యప్రదేశ్లో నైన్ Tiger Reserves అనేవి ఉన్నాయి. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకోండి. సో మన national animal royal Bengal tiger. So ఎప్పటి నుంచి? నైన్టీన్ సెవెంటీ టూ నుంచి. So before nineteen seventy two ఏముండేది? లైన్ ఉండేది. సో ఈ రాయల్ బెంగాల్ టైగర్ యొక్క శాస్త్రీయ నామం, సైంటిఫిక్ నేమ్ వచ్చేసరికి పాంతేరా టైగ్రస్. సో ప్రపంచ పులుల దినోత్సవం ఎప్పుడు మనకి? July twenty nine. So I U C N మనకి ఎప్పుడు పులిని అంతరించిపోతున్న జాతిగా ప్రకటించిందంటే నైన్టీన్ సెవెంటీలో. So first global environment summit ఎప్పుడు జరిగింది? నైన్టీన్ సెవెంటీ టూలోనే జరిగింది, స్టాక్ హోమ్లో జరిగింది. సో జూన్ ఫిఫ్త్ నుంచి జూన్ సిక్స్టీన్ వరకు. సో మనకు అప్పుడే మనకి జూన్ ఫిఫ్త్న ఎన్విరాన్మెంట్ డేగా ప్రకటించారు. సో తర్వాత మనకి నైన్టీన్ సెవెంటీ టూలోనే మన ఇండియాలో వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనే చట్టాన్ని చేశారు. So April first nineteen seventy త్రీలో ఇందిరాగాంధీ ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ఉత్తరాఖండ్లో జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. సో అదే ఇయర్లో మనకి భారతదేశంలో నైన్ టైగర్ రిజర్వ్స్ని ఇండియాలో ఏర్పాటు చేశారు. అయితే ప్రజెంట్ మనకి టోటల్గా ఫిఫ్టీ ఎయిట్ Tiger Reserves అనేవి భారతదేశంలో ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువ పులుల సంరక్షణ కేంద్రాలు మనకి ఎక్కడ ఉంటాయి అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. సో టోటల్గా మనకి ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ fifty eight tiger reserves eighteen స్టేట్స్లో ఉన్నాయి. ఇండియాలో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈ ఫిఫ్టీ ఎయిట్ Tiger Reserves అనేవి ఉన్నాయి. సో ఎయిటీన్ ఎయిటీన్ అన్నప్పుడు నేను మీకు చాలా పాయింట్స్ ఆల్రెడీ డిస్కస్ చేశాను. సో అవి ఒకసారి మీరు రివిజన్ చేసుకోండి. సో భారతదేశంలో ఫస్ట్ టైగర్ రిజర్వ్ ఏంటంటే బందీపూర్, కర్ణాటక. సో మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో దీన్ని ప్రారంభించారు. సో అదే నైన్టీన్ సెవెంటీ త్రీలో టోటల్గా నైన్ టైగర్ రిజర్వ్స్ని ప్రకటించారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి బందీపూర్, కర్ణాటక. సో రీసెంట్గా ఫోర్ టైగర్ రిజర్వ్స్ ఏంటనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో భారతదేశంలో యాభై ఐదవ టైగర్ రిజర్వ్ ధోల్పూర్ కరౌలి. ఈ ధోల్పూర్ కరౌలి టైగర్ రిజర్వ్ ఎక్కడుంది అంటే ఇది రాజస్థాన్లో ఉంటుంది. అదే భారతదేశంలో యాభై ఆరవ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి గురుఘాసీదాస్ తమోర్ పింగ్లా, ఇది మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంటుంది, గురుఘాసీదాస్. నెక్స్ట్ భారతదేశంలో యాభై ఏడవ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి రత్తపాని టైగర్ రిజర్వ్, ఇది మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అదే భారతదేశంలో యాభై ఎనిమిదవ tiger reserve Madhav national park, ఇది మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. సో మాధవ్ నేషనల్ పార్క్ని రీసెంట్గా మనకి యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించారు. సో ఇది ఏ ఇయర్స్లో అంటే మనకి Ratapani Madhav national park two thousand twenty four November మంత్లో ఇవి టైగర్ రిజర్వ్స్గా ప్రకటించారు. అయితే భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏంటంటే నాగార్జున సాగర్. ఇది నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్, ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. సో ఇదే మనకి భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్. అదే భారతదేశంలో రెండవ అతిపెద్దది అయితే మనకి మానస్ టైగర్ రిజర్వ్, ఇది కూడా మనకి అస్సాం రాష్ట్రంలో ఉంటుంది. సో ఇది మనకి సెకండ్ లార్జెస్ట్ టైగర్ రిజర్వ్. అదే భారతదేశంలో అతి చిన్న పులుల సంరక్షణ కేంద్రం, అతి చిన్న స్మాలెస్ట్ టైగర్ రిజర్వ్ తీసుకుంటే ఇది ఒరాంగ్ అస్సాం, అస్సాం రాష్ట్రంలో ఉంటుంది ఒరాంగ్ టైగర్ రిజర్వ్. ఇదే మనకి ఇండియాలోనే స్మాలెస్ట్ టైగర్ రిజర్వ్. ఈ ప్రాజెక్ట్ టైగర్ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రారంభించారు. సో ప్రజెంట్ ప్రస్తుతం భారతదేశంలో ఎక్కువ పులులు కలిగిన రాష్ట్రం వచ్చేసరికి మనకి మధ్యప్రదేశ్. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. టోటల్గా ఇండియాలో ఫిఫ్టీ ఎయిట్ టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి బందీపూర్ కర్ణాటక. సో రీసెంట్గా ఫోర్ తీసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్త్ వచ్చేసరికి ధోల్పూర్ కరౌలి రాజస్థాను, యాభై ఆరో టైగర్ రిజర్వ్ గురుఘాసీదాస్ తమోర్ పింగ్లా ఛత్తీస్గఢ్, యాభై ఏడవ టైగర్ రిజర్వ్ రతపాని మధ్యప్రదేశ్, యాభై ఎనిమిదవ tiger reserve Madhav national park Madhya Pradesh. So భారతదేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ వచ్చేసరికి నాగార్జున సాగర్ ఆంధ్రప్రదేశ్. భారతదేశంలో అతి చిన్న టైగర్ రిజర్వ్ వచ్చేసరికి Orang tiger reserve Assam. So project tiger పథకాన్ని ప్రారంభించింది మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో. సో నైన్టీన్ సెవెంటీ త్రీ అన్నప్పుడు ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ చెప్తా చూడండి. సో నైన్టీన్ సెవెంటీ త్రీలోనే మనకి యుఎన్ఓలో అధికార భాషలు ఉంటాయి. So Arabic, Chinese, French, English, Spanish. So A C A C fresh అని గుర్తుపెట్టుకోవచ్చు. ఏసీ అంటే అరబిక్, సి అంటే చైనీస్, ఎఫ్ అంటే ఫ్రెంచ్, are అంటే రష్యన్, ఈ అంటే ఇంగ్లీష్, ఎస్ అంటే స్పానిష్. అందులో అరబిక్ అనే భాషని కొత్తగా చేర్చారు. సో ఒకప్పుడు మనకి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఉండే అధికార భాషలు ఫైవ్. సో ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? సిక్స్. ఈ సిక్స్త్ అఫీషియల్ లాంగ్వేజ్ని ఎప్పుడు చేర్చారంటే మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలోనే చేర్చారు. సో ప్రాజెక్ట్ టైగర్ పథకాన్ని ప్రారంభించింది కూడా మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలోనే. సో దాని తర్వాత చిప్కో ఉద్యమం, చిప్కో ఉద్యమాన్ని ప్రారంభించింది కూడా మనకి ఎవరంటే సుందర్లాల్ బహుగుణ. సో ఏ ఇయర్లో అంటే మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలోనే చిప్కో ఉద్యమాన్ని ప్రారంభించారు. సో ఇది మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో. సో అదేవిధంగా మనకి రావత్భట్ట న్యూక్లియర్ పవర్ ప్లాంట్ రాజస్థాన్లో ఉంటుంది. సో ఈ రావత్భట్ట న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని స్థాపించింది కూడా మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలోనే. సో నైన్టీన్ సెవెంటీ త్రీ అంటే ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. So National Tiger Conservation Authority. So మనకి ఈ పులుల సంరక్షణ ఇవన్నీ ఎవరు చూసుకుంటారంటే Ministry of Home Affairs. So M O E F C C ఉంటుంది కదా, Ministry of Environment Forest and Climate చేంజ్లో భాగంగా ద ఆ మినిస్ట్రీ కింద ఎన్టీసీఏ అది పనిచేస్తూ ఉంటుంది. సో ఎన్టీసీఏని మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ చేశారు ఎన్టీ ఎన్టీసీఏని. సో టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇది భారతదేశంలో టైగర్ సెన్సెక్స్ని స్టార్ట్ చేసిందనమాట. సో పులుల జనాభాని సంరక్షించడానికి ప్రభుత్వం నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీని స్థాపించింది. సో ఏ ఇయర్లో అంటే టూ థౌజండ్ ఫైవ్లో. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి ఢిల్లీలో ఉంటుంది. సో ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అంటే M O E F C C, Ministry of Environment Forest and Climate Change ministry కింద ఇది మనకి పనిచేస్తూ ఉంటుంది. అయితే ఎవరు ఇప్పుడు మినిస్ట్రీగా ఉన్నారు ఎంఓఈఎఫ్సిసికి అంటే భూపేంద్ర యాదవ్.
సో ఇది మనకి వేటను తనిఖీ చేయడానికి మరియు పులుల జనాభాను సంరక్షించడానికి ఎన్టీసీఏకి మరిన్ని అధికారాలు ఇవ్వబడ్డాయి. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి పులుల జనాభాను లెక్కిస్తుంది. సో ఇండియాలో ఫస్ట్ టైగర్ సెన్సెస్ మనకి టూ థౌజండ్ సిక్స్లో లెక్కించారు. దాని తర్వాత మనకి టూ థౌజండ్ టెన్, తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్, దాని తర్వాత మనకి two thousand eighteen, two thousand twenty two. So ఇంతవరకు ఐదు సార్లు పులులను లెక్కిస్తే అందులో ఫస్ట్ మనకి పద్నాలుగు వందల పదకొండు పులులు ఉన్నాయి. సో దాని తర్వాత పదిహేడు వందల ఆరు, సో దాని తర్వాత త్రిబుల్ టూ సిక్స్, దాని తర్వాత టూ నైన్ సిక్స్ సెవెన్, తర్వాత త్రీ సిక్స్ ఎయిట్. అంటే ప్రజెంట్ రీసెంట్ డేటా ప్రకారం మనకి భారతదేశంలో మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు ఉన్నాయి. సో పంతొమ్మిదవ శతాబ్దంలో మన భారతదేశంలో సుమారు యాభై వేలకు పైగా పులులు ఉండేవి. సో అప్పుడు మనకి రాజులు పరిపాలించేవాళ్ళు కాబట్టి సో వేట అనేది అప్పుడు చాలా కామన్. సో పులుల్ని చంపి ఆ పులి చర్మం మెల్ల వేసుకుంటే లేదా పులి గోర్లు మెల్ల వేసుకుంటే సో అదొక గొప్పగా ప్రిస్టేజ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. సో అలా మనకి భారతదేశంలో చాలా పులుల్ని చంపేశారనమాట. సో ఆ నైన్టీ నైన్టీన్ సెంచరీలో యాభై వేల పైగా పులులు ఉండేవి. సో రెండు వేల ఆరులో తీసుకుంటే మనకి పద్నాలుగు వందల పదకొండు పులులు మాత్రమే ఉన్నాయి. సో అందుకే మనకి ఇందిరాగాంధీ ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించి సో పులుల్ని సంరక్షించడం కోసం భారతదేశంలో టైగర్ రిజర్వ్స్ని ప్రకటిస్తూ వస్తున్నారు. సో టూ థౌజండ్ సిక్స్లో మనకి పద్నాలుగు వందల పదకొండు పులులు ఉన్నాయి. తర్వాత మనకి ఆ సంఖ్య పెరుగుతూ వచ్చింది. టూ థౌజండ్ టెన్లో పదిహేడు వందల ఆరు అయినాయి. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో triple two six, two thousand ఎయిటీన్లో two nine six seven. So recent data ప్రకారం భారతదేశంలో three six eight two tigers ఉన్నాయి. సో అందుకే మనకి నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ టూలో two thousand twenty two so మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించారు కదా. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీకి యాభై సంవత్సరాలు కంప్లీట్ అయింది ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించి. సో నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి two thousand twenty three, so fifty years సందర్భంగానే భారతదేశంలో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనే ఒక పథకాన్ని ప్రారంభించారు. సో ఇది ఈ ఉద్దే ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏవైతే big cats seven big cats ఉంటాయో వీటిని సంరక్షించడం. సో టోటల్గా సెవెన్ బిగ్ క్యాట్స్ అంటే jaguar, snow leopard, puma, leopard, lion, tiger, cheetah. So వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా అంటే టీసీఎస్, ఎల్పిజే. సో ఎల్పిజి అంటాం కదా, ఎల్పిజి కాకుండా ఎల్పిజే. సో అందులో ఎల్ అనేది మనకి రెండు వస్తాయి. సో ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు. టీసీఎస్ అంటే టైగర్, సో మనకి టైగర్, సి అంటే చీతా, ఎస్ అంటే మనకి స్నో లెపర్డ్, తర్వాత ఎల్ మీద రెండు వస్తాయి, లైన్ ఒకటి, లెపర్డ్ ఒకటి, తర్వాత ప్యూమా, జాగ్వార్. సో లాస్ట్లో ప్యూమా ఉంది, జాగ్వార్ ఉంది కదా. సో ఈ రెండు భారతదేశంలో లేవు. సో ఇవి మనకి ఎక్కువ అమెరికా ఖండంలో బ్రెజిల్, సౌత్ అమెరికాలో బ్రెజిల్, నార్త్ అమెరికాలో అమెరికా దేశాల్లో మనకి ఇవి ఎక్కువ కనపడుతూ ఉంటాయి. సో భారతదేశంలో అయితే ప్యూమా, జాగ్వార్ అనేవి లేవు.
సో ఇలా మొత్తం మనకి బిగ్ క్యాట్ అలా ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అంటే మొత్తం ఏడు ఏడు ఉంటాయి. సో ఏడే మనకి టీ అంటే టైగర్, సి అంటే చీతా, ఎస్ అంటే స్నో లెపర్డ్, ఎల్ అంటే lion, leopard, puma, jaguar. So వీటన్నిటిని సంరక్షించడం కోసం మనకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రాజెక్ట్ టైగర్ పథకాన్ని ప్రారంభించింది. ఫిఫ్టీ ఇయర్స్ అయిన సందర్భంగా two thousand twenty three April నైన్త్న two thousand twenty three April నైన్త్న మైసూర్లో మనకి ఒక కాన్ఫరెన్స్ జరిగింది. సో ఆ కాన్ఫరెన్స్లో మనకి ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ని మనకి ప్రారంభించారనమాట. సో అదే మనకి International Conference of Tiger Conservation అనేది మనకి మైసూర్లో జరిగింది. సో ఇది మనకి ప్రారంభించారు. తర్వాత మనకి నరేంద్ర మోడీ క్యాబినెట్ ఇది మనకి two thousand twenty four February twenty నైన్త్న ఆమోదించింది. Two thousand twenty four February twenty నైన్త్న. So ఇది మనకి అమల్లోకి వచ్చింది అయితే two thousand twenty five January twenty third నుంచి మనకి ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది అమల్లోకి వచ్చింది. సో ప్రస్తుతం మనకి ఇందులో మెంబర్ కంట్రీస్ ఫైవ్ కంట్రీస్ ఉన్నాయి. సో అందులో నికరాగ్వా ఒకటి, ఇస్టోనియా ఒకటి, తర్వాత ఇస్వాతిని సారీ నికరాగ్వా ఒకటి, ఇస్వాతిని ఒకటి, ఇండియా, సోమాలియా, లైబీరియా, ఇలా మనకి ఐదు దేశాలు ఇందులో మెంబర్స్గా జాయిన్ అయినాయి. సో ఇది మనకి ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది. సో దీని తర్వాత మనకి రీసెంట్ డేటా అని చెప్పుకున్నాం కదా, two thousand twenty two tiger census ప్రకారం భారతదేశంలో మూడు వేల ఆరు వందల ఎనభై రెండు పులులు ఉన్నాయి. సో అందులో భారతదేశంలో ఎక్కువ పులులు కలిగిన రాష్ట్రాలు తీసుకుంటే మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్లో మనకి సెవెన్ ఎయిటీ ఫైవ్ ఉన్నాయి. కర్ణాటక తీసుకుంటే మనకి ఫైవ్ సిక్స్టీ త్రీ ఉంటాయి. ఉత్తరాఖండ్లో ఫైవ్ సిక్స్టీ, మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు పులులు ఉన్నాయి, తెలంగాణలో ట్వంటీ వన్ మాత్రమే ఉన్నాయి. సో ఇవి మనకి రీసెంట్ డేటా ప్రకారం. అదే అసలుకి మొత్తం భారతదేశంలో యాభై ఎనిమిది Tiger Reserves ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక టైగర్ రిజర్వ్ ఉంది, తెలంగాణలో మాత్రం రెండు Tiger Reserves ఉన్నాయి. ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్లో నూతన జిల్లాల ప్రకారం నంద్యాల, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా సరిహద్దుల్లో మనకి ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ఉంటుంది. సో తర్వాత తెలంగాణ తీసుకుంటే Kawal tiger reserve, Amrabad tiger reserve. Kawal tiger reserve వచ్చేసరికి నిర్మల్, మంచిర్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో సరిహద్దుల్లో ఉంటుంది. అమరాబాద్ టైగర్ రిజర్వ్ వచ్చి నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లాల సరిహద్దుల్లో ఉంటుంది. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో ఉండే టైగర్ రిజర్వ్, తెలంగాణలో ఉన్నటువంటి రెండు టైగర్ రిజర్వ్స్. సో ఫస్ట్ ఏం చెప్పుకున్నాం మనం, అతిపెద్దది అయితే నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్, అతి చిన్న టైగర్ రిజర్వ్ అయితే Orang tiger reserve Assam. So first మనకి ఇండియాలోనే first tiger reserve Bandipur tiger reserve, ఇది మనకి కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది అని చెప్పుకున్నాం. సో నెక్స్ట్ చూడండి, సో ఇక్కడ కొన్ని పులుల సంరక్షణ కేంద్రాలు ఇచ్చాను. సో టోటల్గా మీరు ఫిఫ్టీ ఎయిట్ టైగర్ రిజర్వ్స్లో అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు, కొన్ని నేమ్స్ అనేవి సిమిలర్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సుందర్బన్ నేషనల్ పార్క్ ఉంది, ఎక్కడ ఉంటుంది? వెస్ట్ బెంగాల్లో ఉంది. అలాగే సుందర్బన్ టైగర్ రిజర్వ్ కూడా మనకి వెస్ట్ బెంగాల్లోనే ఉంటుంది. సో ఇట్లా మనం national parks నేర్చుకునేటప్పుడు ఇండియాలో మొత్తం టోటల్గా one nought six national parks ఉంటాయి కదా, ఈ నూట ఆరు జాతీయ పార్కులు నేమ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉండే కొన్ని నేమ్సే మనకి ఇక్కడ టైగర్ రిజర్వ్స్లో సిమిలర్గా ఉంటాయి. సో ఇక్కడ మనకి నేషనల్ పార్క్స్లో లేని నేమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇక్కడ ఇచ్చాను. ఇప్పుడు కమలాంగ్ టైగర్ రిజర్వ్ ఉంది, కమలాంగ్ నేషనల్ పార్క్ అనేది మనకి లేదు. అలా పక్కే టైగర్ రిజర్వ్ ఉంది, పక్కే నేషనల్ పార్క్ అనేది లేదు. అదే మనకి సుందర్బన్ టైగర్ రిజర్వ్ ఉంది, సుందర్బన్ నేషనల్ పార్క్ ఉంది. మానస్ టైగర్ రిజర్వ్ ఉంది, మానస్ నేషనల్ పార్క్ ఉంది. సో ఇలా మనకి సేమ్ నేషనల్ పార్క్ నేమ్ మీదే టైగర్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నేమ్స్ ఇక్కడ నేను ఇవ్వలేదు. సో ఏవైతే నేషనల్ పార్క్లో లేవో ఆ నేమ్స్ మాత్రమే ఇచ్చాను. ఇవి ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. అది కూడా మ్యాప్లో ఆర్డర్ ప్రకారం part one, part two, part three, part four, part five ఈ ఆర్డర్ ప్రకారం నేమ్స్ ఇచ్చాను. అందులో ఫస్ట్ వన్ మనకి మహారాష్ట్రలో మెల్ఘాట్ బోర్ సహ్యాద్రి టైగర్ రిజర్వ్స్. ఈ మ్యాప్లో ఒకసారి రాసుకుంటే ఏ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది అనేది మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Melghat tiger reserve, Bor tiger reserve, Sahyadri tiger reserve మనకి మహారాష్ట్ర. సహ్యాద్రి పర్వతాలు మహారాష్ట్రలోనే ఉంటాయి కదా, వెస్టర్న్ ఘాట్స్ని వీటిని మహారాష్ట్రలో సహ్యాద్రి పర్వతాలను పిలుస్తారు. తర్వాత Bhadra tiger reserve, Biligiri Ranga tiger reserve మనకి కర్ణాటక రాష్ట్రాల్లో ఉంటాయి. సో మహారాష్ట్ర అయితే మనకి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది Melghat, Bor, Sahyadri tiger reserve. Bhadra tiger reserve, Biligiri Ranga tiger reserve వచ్చేసరికి మనకి కర్ణాటక. తమిళనాడులో మనకి ఈ మూడు గుర్తుపెట్టుకోండి. సో కలాకాడ్ ముదంతురై టైగర్ రిజర్వ్, తర్వాత Srivilliputhur Meghamalai tiger reserve, Sathyamangalam tiger reserve. So అన్నీ కూడా మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉంటాయి. సత్కోషియా టైగర్ రిజర్వ్ అయితే మనకి ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. ఓకేనా, ఇది మనకి ఫస్ట్ పార్ట్లో మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఒడిస్సా. మెల్ఘాట్, బోర్, సహ్యాద్రి మహారాష్ట్ర, బాద్రా, బిలిగిరి రంగా కర్ణాటక, కలకాడ్ ముదంతురై, మేఘమలై టైగర్ రిజర్వ్, సత్యమంగళం వచ్చేసరికి తమిళనాడు, సత్కోషియా వచ్చేసరికి ఒడిస్సా. ఈ నేమ్స్ ఎక్కడా కూడా మీకు నేషనల్ పార్క్స్లో రావు, అందుకే ఇక్కడ ఇచ్చాను. మిగతా టైగర్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నేమ్స్ అన్నీ కూడా మనకి సిమిలర్గా జాతీయ పార్కుల్లో వస్తాయి. అంటే సేమ్ ఆ నేషనల్ పార్కు అదే రాష్ట్రంలో ఉంటుంది, ఆ టైగర్ రిజర్వ్ కూడా అదే రాష్ట్రంలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సుందర్బన్ నేషనల్ పార్క్ అన్న వెస్ట్ బెంగాలే, సుందర్బన్ టైగర్ రిజర్వ్ అన్నా కూడా వెస్ట్ బెంగాలే. ఎగ్జామ్లో క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఎలిమినేషన్ చేసి పెట్టచ్చు. సో నెక్స్ట్ వన్ మనకి సెకండ్ పార్ట్లో అరుణాచల్ ప్రదేశ్లో Kamlang tiger reserve, Pakke tiger reserve గుర్తుపెట్టుకోవాలి. డంపా టైగర్ రిజర్వ్ అయితే మిజోరాం. సో దాని తర్వాత మనకి రామ్గర్ విషధారి రాజస్థాన్, రామ్గర్ విషధారి Rajasthan, Ranipur tiger reserve, Pilibhit tiger reserve ఇవి మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటాయి. అదే మనకి నేషనల్ పార్కులు తీసుకుంటే ఉత్తరప్రదేశ్లో ఒకటి దూద్వా నేషనల్ పార్క్ ఒకటే ఉంటుంది. అదే టైగర్ రిజర్వ్స్ పరంగా మనకి రాణిపూర్, ఫిల్బిట్ టైగర్ రిజర్వ్ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్. ఉద్దంతి సితండి టైగర్ రిజర్వ్ వచ్చేసరికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంటుంది. తర్వాత Durgavati tiger reserve Madhya Pradesh, Palamu tiger reserve మనకి జార్ఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. ఆల్రెడీ కొన్ని నేమ్స్ మీకు ఇక్కడ First fifty five, fifty six, fifty seven, fifty eight ఇక్కడ ఎలా కొన్ని నేమ్స్ ఇచ్చాను కదా. గురుఘాసిదాస్ అయితే మనకి యాభై ఆరో టైగర్ రిజర్వ్ ఛత్తీస్గఢ్లో ఉంటుంది. రతపాని టైగర్ రిజర్వ్ మనకి మధ్యప్రదేశ్లో ఉంది. మాధవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్. తర్వాత నాగార్జున సాగర్ అనేది అతిపెద్దది, మనకి అది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. మొత్తం టోటల్గా మధ్యప్రదేశ్ అంటే మనకి నైన్ టైగర్ రిజర్వ్స్ గుర్తు రావాలి. సో ఇది మనకి పలాము టైగర్ రిజర్వ్ జార్ఖండ్. సో ఇది మనకి పులుల సంరక్షణ కేంద్రాల గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మనం ఇక్కడ నేర్చుకుంది ఏంటంటే అసలు ఈ పులుల సంరక్షణ కేంద్రాలని ఎప్పటి నుంచి సంరక్షిస్తున్నారు, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎప్పుడు చేశారు, సో టైగర్స్ డే ఎప్పుడు, టోటల్గా ఇండియాలో ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి, ఫస్ట్ టైగర్ రిజర్వ్ ఏంటి, రీసెంట్గా ఫోర్ టైగర్ రిజర్వ్స్ ఏంటి, అతిపెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి, సో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని ఉన్నాయి. సో ఇంపార్టెంట్ ఒక ట్వంటీ అంటే నేషనల్ పార్క్స్లో మ్యాచ్ అవని నేమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ టైగర్ రిజర్వ్స్ అన్నీ మనం ఇక్కడ డిస్కస్ చేసాము. సో యాభై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా two thousand twenty three April nine మైసూర్లో ఒక కాన్ఫరెన్స్ జరిగింది. అదే International Conference of Tiger Conservation. So అక్కడ మనకి ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది మనకి ఇక్కడ అనౌన్స్ చేశారు. సో అందులో మొత్తం సెవెన్ బిగ్ క్యాట్స్ ఉంటాయి. అందులో టైగర్, లైన్ ఉంది, చీతా ఉంది, leopard, snow leopard, puma, jaguar, ఇలా మొత్తం మనకి సెవెన్ బిగ్ క్యాట్స్ అనేవి ఉన్నాయి. సో ఇవి మనకి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే two thousand twenty five January twenty third నుంచి ఇది మనకు అమల్లోకి వచ్చింది. అయితే ఇందులో ఫైవ్ కంట్రీస్ జాయిన్ అయినాయి. Nicaragua, Eswatini, India, Somalia, Liberia అనే దేశాలు ఇందులో జాయిన్ అయినాయి. సో ఇది మనకి పులుల సంరక్షణ కేంద్రాలకు సంబంధించి. అయితే ఇక్కడ మీకు టూ క్వశ్చన్స్ అడిగాను చూడండి. In which of the following states is the Palamu tiger reserve? So Palamu tiger reserve మనకి ఏ రాష్ట్రంలో ఉంటుంది? Second one Kalakkad Mundanthurai tiger reserve in which state? So మనకి కలాకాడ్ ముదంతురై టైగర్ రిజర్వ్ మనకి ఏ రాష్ట్రంలో ఉంది, పలాము టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది అనేది మీరు ఇక్కడ ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చెప్పండి. సో మీరు ఇక్కడ నేను క్లాస్ చెప్పేటప్పుడు ఇండియా మ్యాప్ ముందు పెట్టుకొని సో మ్యాప్లోనే నోట్ చేసుకోవాలి. మ్యాప్లో నోట్ చేసుకుంటే ఈజీగా ఆప్షన్స్ ద్వారా ఎలిమినేట్ చేయొచ్చు. సో ఆప్షన్స్లో ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో సో ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. సో ప్రతి టాపిక్ కూడా మీరు మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోండి, మ్యాప్ పాయింటింగ్లోనే ప్రాక్టీస్ చేయండి. సో ఇంకా ఎవరికైనా మన జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో జీకే బుక్ తీసుకున్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ ఫ్రీగా వస్తుంది. So okay friends, thank you.